హాయ్ అందరికీ, welcome back to my channel. నీ ప్రేమకై ఎపిసోడ్ సిక్స్ అండి. వన్ టు ఫైవ్ పార్ట్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి, చాలా అయితే ఇంట్రెస్టింగ్గా ఎంత ఉంటే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసి లైక్ చేయండి. ఇక గౌరీ ఏడుస్తూ శివ రూమ్ ముందే ఉండడంతో ఇక ఒక్కసారిగా ఫోన్ పక్కన పడేసి ఇక శివ డోర్ తీసి బయటకు వచ్చి చూస్తే ఇక గౌరీ అయితే ఉంటుంది. ఇక సారీ అని అయితే చెప్తాడు. ఒకసారి నన్ను చూడు ప్లీజ్ అని చెప్పేసి అంటుంటే ఇక కళ్ళు మూసుకొని ఏడుస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా కళ్ళు తెరుస్తూ శివ వైపు అయితే చూస్తుంది. సారీ అని చెప్పేసి నా కళ్ళల్లోకి చూడని చెప్తే ఇక శివ కళ్ళల్లో నుంచి కూడా వాటర్ అయితే వస్తూ ఉంటాయి. ఇక ఆ కన్నులు చూసి ఒక్కసారిగా ఇక గౌరీ అమాంతం తన హగ్ చేసుకుని లవ్ you Shiva అని చెప్పేసి అంటూ ఉంటే ఇక లవ్ you Gauri అని చెప్పేసి ఇక శివ కూడా అయితే అంటూ ఉంటాడు. ఇక రా లోపలికి వెళ్దామని చెప్పేసి ఇక తన రూమ్లోకి అయితే తీసుకువెళ్తాడనమాట. ఇక వర్షం అయితే పెద్దగా అయితే పడుతూ ఉంటుంది. ఇక ఉరుములు మెరుపులతో ఇలా వచ్చేసరికి తనే ఉలిక్కి పడిపోతూ ఉంటే ఇక పాప ఒక్కటే ఉంది, భయపడిపోతుంది. నేను వెళ్తాను శివ, నువ్వు పడుకో అని చెప్పేసి అంటూ ఉంటే నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తానని చెప్పేసి ఇక పాప రూమ్లోకి వెళ్ళి పాపను తీసుకొని ప్రజ్ఞాన్ని తీసుకొచ్చి శివ రూమ్లో బెడ్ మీద పడుకోబెడతాడు. ఇక చలిగా ఉండడంతో కొంచెం వెచ్చగా దుప్పటది కప్పి మళ్ళీ పరుగున శివ దగ్గరికి వచ్చేస్తుంది ఇక గౌరీ. ఇక తన వెచ్చని కౌగిలిలో ఇక రాత్రంతా ఒక్కటిగా కబుర్లు అయితే చెప్పుకుంటూ ఉంటారు. ఇక నైట్ అంతా మాటలు చెప్పుకుంటూ తన కౌగిలిలో అలా ఉంటారనమాట. ఎప్పుడుకో తెల్లవారుజాముకైతే నిద్ర పట్టి గౌరీ అలా నిద్రపోతూ ఉంటుంది. ఇక ఉదయాన్నే ప్రజ్ఞ లేచి నేను ఇక్కడున్నాను ఏంటి మమ్మీ అని చెప్పేసి అంటే పెద్ద వర్షం వస్తుంది కదా, బా డాడీకి భయంగా ఉంటే మనం వచ్చి తోడుగా పడుకున్నాం అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఇక పాపనైతే స్కూల్ దగ్గర దింపేసి వచ్చేస్తుంది గౌరీ. ఇక వంట అది చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆఫ్టర్నూన్ శివకి గౌరీ కాల్ చేసి బాగా రాత్రి అంతా నిద్ర లేదు కదా, అందుట్లో హెడేక్గా అనిపించేసి హెడేక్గా ఉంది ట్యాబ్లెట్ తీసుకుని రా అని చెప్పేసి ఈవినింగ్ వచ్చేటప్పుడు ట్యాబ్లెట్ తీసుకురావా అని చెప్పేసి అంటే ఇక అంత హెడేక్గా ఉందా అని చెప్పేసి ఇక మాధుతో చెప్పి రే గౌరీకి బాగాలేదంట నేను వెళ్తాను రా అంటే ఇక లీవ్ పెట్టి ఇంటికి అయితే వస్తాడు ట్యాబ్లెట్స్ అయితే తీసుకొని. ఇక గౌరీ పడుకొని అయితే ఉంటుంది. ఇక గౌరీ గౌరీ అని అంటూ లేపి ట్యాబ్లెట్ అయితే వేస్తాడు. లైట్గా ఫీవర్ కూడా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక గౌరీ అంటే శివ తలనొప్పిగా ఉందిరా అని చెప్పేసి అంటూ ఉంటే సరేరా నేను తలకి మసాజ్ లా చేస్తానని చెప్పేసి ఇక జెండు బామ్ అలా తీసుకొని ఇక హెడ్కి అయితే రాస్తూ ఉంటాడు. ఇక మసాజ్ చేస్తూ ఇక తనకి ఒక కిస్ లాగా అయితే చేస్తా ఇస్తాడనమాట. ఇక తగ్గిపోతుంది, ఏం పర్లేదు నువ్వు పడుకో, నేను వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ తీసుకొస్తానని చెప్పేసి ఇక వెళ్తూ ఉంటే శివ చేయి పట్టుకొని ఇక్కడే ఉండు ప్లీజ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఏ అక్కడే ఉండి తనకి టాబ్లెట్ అది వేశాడు కదా, తగ్గిపోతుంది అనేసి అనుకున్నాడు. కానీ అయితే తగ్గదనమాట. ఈవినింగ్కి ఇంకా ఫీవర్ ఎక్కువైపోతూ ఉంటుంది. ఇక భారీ వర్షాల్లో వల్ల ఇక సుశీల యాత్రలకి వెళ్లకుండా ఆపేస్తారనమాట. బస్సులు ఈ కేదార్నాథ్, ఈ బద్రీనాథ్ యాత్రలన్నీ ఆపేస్తారు. మంచు కర్రలు ఇరిగి పడుతున్నాయి, వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పేసరికి అక్కడ ఉన్న చిన్న చిన్న గుళ్ళన్నీ చూసుకొని బ్యాక్ వచ్చేస్తూ ఉంటుంది సుశీల. ఇక గౌరీని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు, చెకప్ చేయిస్తాడు. నార్మల్ ఫీవరే, భయపడాల్సిందేం లేదు, బాగా ఇక రైనీ సీజన్ కదా, కొంచెం చలిగా ఉంటుంది, టాబ్లెట్స్ వేయండి, కోర్స్ వాడండి ఒక రెండు రోజులు అని చెప్పి రాసిస్తే తీసుకొని వస్తాడు. ఇక అంతలో సుశీల అప్పటికే వచ్చి ఇంట్లో ఉంటుంది. ఇక ప్రజ్ఞను ఎత్తుకొని తన చేతిలో పక్కన గౌరీ ఉండటంతో ఒకసారిగా ఏమైందిరా అని చెప్పేసి ప్రజ్ఞను తీసుకుంటూ ఉంటుంది. అమ్మ ఎప్పుడు వచ్చావే అని చెప్పేసి అంటే నేను ఇప్పుడే వచ్చాను అని చెప్పేసి అంటూ గౌరీ గౌరీ అంటున్నా ఎక్కడో నీరసంగా అత్తయ్య అనేసి అంటూ ఉంటుంది. సరే ముందు తన్ని రూమ్లోకి తీసుకెళ్ళని చెప్పేసి పడుకోబెట్టు, నేను వచ్చేస్తాను, వేడివేడిగా ఏమన్నా తింటానికి తెస్తాను, ఎంత నీరసంగా ఉందేంటి అని చెప్పేసి అంటే ఇక సరే అనని ఇక గౌరీని తన రూమ్లోకి అయితే తీసుకువెళ్తే ఒక్కొక్కసారి ఇదంతా చూసిన సుశీల ఈశ్వర కరుణించావా అని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఇక అమ్మ గౌరీకి మజ్జిగ రసం ఇవ్వు, నేను వెళ్ళి ఫ్రూట్స్ అవి తీసుకొస్తాను అని చెప్పేసి ఇడ్లీ పెట్టి ఇక తనకి గౌరీకి టాబ్లెట్స్ వేసి వెళ్తాడనమాట. ఇక బయట వాయుగుండం కారణంగా ఇక వర్షాలు బయట సెంటర్లో ఏవి అయితే ఉండవన్నమాట. అసలు జనాలు రోడ్డు మీదే ఉంటారు, అందరిలో ఇళ్లల్లో దుప్పట్లు ముసుగేసుకొని ఇక చలికి వణికిపోతూ ఉంటారు. ఇక ఎంత వెతికినా దొరకదు. ఇక ఒకే ఒక షాప్ అయితే ఉంటుంది. ఇక అక్కడ కొన్ని యాపిల్స్, బ్రెడ్, ఇలాంటి మిల్క్ ఇవన్నీ తీసుకొని ఇక తడిసిపోయి వచ్చేస్తాడు. ఇక సుశీల వెంటనే అరే తల తుడవరా ముందు జలుబు చేస్తుంది అని చెప్పి టవల్ అయితే ఇస్తుంది. గౌరికి ఎలా ఉందమ్మా అనేసి అడుగుతూ ఉంటాడు. ఆ అలానే ఉందిరా, ఇప్పుడే మజ్జిగ రసం అది ఇచ్చాను అని అంటే టాబ్లెట్స్ కోర్సు వాడాలమ్మా లేకపోతే తగ్గదు అని చెప్పేసి, అసలే బయట వర్షాలుగా ఉన్నాయి కదా అని అంటే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పేసి అంటూ ప్రజ్ఞ ఏం చేస్తుందంటే నిద్రపోతూ ఉంటుందని చెప్పేసి చూస్తాడనమాట. నేను ప్రజ్ఞకు తోడుగా తన రూమ్లో నేను పడుకుంటాలే, నువ్వు వెళ్ళి గౌరిని చూసుకోరా అని చెప్పేసి సుశీల అంటే సరే అమ్మా అని చెప్పేసి అంటాడు. భోజనం తినరా అనేసి అడుగుతూ ఉంటే వద్దమ్మా ఆకలిగా లేదు అనేసి అంటాడనమాట. సరే ఈ పాలన్నా తాగరా అని చెప్పేసి ఇక పాలైతే ఇస్తుందనమాట. పాలైతే తాగుతాడు. ఇక గౌరీ దగ్గరికి అయితే వెళ్ళి నుదుటి మీద చేసి చూస్తే చాలా వేడిగా అయితే ఉంటుంది. ఏంటి ఇంకా తగ్గలేదా అని చెప్పేసి గౌరీ అని చెప్పేసి తడి క్లాత్ వేసి తుడుస్తున్నట్టుగా చూస్తాడు. గౌరీ లేచి ఈ ఫ్రూట్స్ తిని టాబ్లెట్స్ వేసుకో అంటాడు. వద్దు శివ అనేసి అంటూ ఉంటే మరి ఎలా తగ్గుతుంది, చూడు ఎంత వేడిగా ఉందో లే అని చెప్పేసి ఇక టాబ్లెట్స్ వేస్తే వేసి యాపిల్ ముక్కలు కోసిస్తే తింటూ ఉంటుంది. పడుకో ఇప్పుడు దుప్పటి కప్పేస్తానని చెప్పేసి తను పడుకోబెట్టి దుప్పటి కప్పేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట శివ. ఇక శివ చేయి పట్టుకొని పాప తినిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. హా తన గురించి నువ్వేం ఆలోచించకు, తను తిని హాయిగా పడుకుంది, అమ్మ చూసుకుంటుందిలే, నువ్వు పడుకోనంటే ఇక తన పక్కనే ఉండి తలక్లాడుతూ తుడుస్తూ ఉంటాడు. ఇక శివ అలా తుడుస్తూ ఉండంగానే ఇక మధ్యరాత్రిలో కొంచెం జ్వరం తగ్గి చలి అయితే పెరుగుతూ ఉంటుంది. వణికిపోతూ ఉన్న గౌరిని చూసి ఇక రెండు దుప్పట్లు అయితే కప్పుతూ ఉంటాడు శివ. ఇక శివ చేయి పట్టుకుంటుంది గట్టిగా. ఇక ఏంటి గౌరీ చలి తగ్గట్లేదా అని చెప్పేసి అలా అంటుంటే గౌరీ పక్కగా వెళ్ళేసి జరుగుతూ ఉంటాడు. ఇక బాగా చలిగా ఉండడం వల్ల శివ గౌరీ దగ్గరగా అయితే వచ్చేస్తుంది. దాంతో ఇక శివ గౌరీని తన వెచ్చని కౌగిలిలో బంధిస్తాడు. ఇక గౌరీకి అలా వెచ్చగా ఉండేసరికి నిద్ర అయితే పట్టేస్తుంది. ఇక మార్నింగ్ అయితే అయిపోతుంది. ఫీవర్ కొంచెం కంట్రోల్ అయితే అవుతుంది. నీరసం అయితే తగ్గుదనమాట. ఇక టిఫిన్ అనేది తెచ్చి పెట్టేసి టాబ్లెట్స్ వేసి ఆఫీస్కి వెళ్ళొస్తా రెస్ట్ తీసుకొని అంటాడు. ఇక సుశీల వచ్చి గౌరీ వాడి మనసు మారిందా, మీరు హ్యాపీగా ఉన్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక సిగ్గుతో తల వంచుకొని అవునత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటే ఇక నువ్వు రెస్ట్ తీసుకో పడుకో, నేను ఇంట్లో పనంతా నేను చేసుకుంటాను, నువ్వు ముందు రికవర్ అవ్వు అని చెప్పేసి మంచి మాట చెప్పావు తల్లి అని చెప్పి ఇక చాలా సంతోషంగా అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఈలోపు శివ కాల్ చేస్తాడు. శివ కాల్ చేసి తిన్నావా ఏమైనా అనేసి అడుగుతూ ఉంటే ఫీవర్ తగ్గిందా అనేసి అడుగుతూ ఉంటాడు. హా తగ్గింది, నీరసంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక నైట్ నువ్వు అంత దగ్గరగా వచ్చేసరికి నా మనసుని కంట్రోల్ చేయడం ఎంత కష్టమైందో తెలుసా నాకు, నువ్వైతే హాయిగా పడుకున్నావు నా గుండెల మీద, నాకు అసలు నిద్రే రాలేదని చెప్పేసి ఇక మాట్లాడుతూ ఉంటే నీకు జ్వరం తగ్గిన తర్వాత చెప్తాను నీ పని అని చెప్పేసి అంటూ ఉంటే గౌరీ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక కాల్ అయితే కట్ చేస్తాడు. ఇక ప్రజ్ఞ గౌరీ దగ్గరికి వచ్చి మా ఫ్రెండ్స్ అందరికీ తమ్ముడు చెల్లెలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళతో అయితే హ్యాపీగా ఆడుకుంటున్నారు, మరి నాకు ఎందుకు లేరు, నాకు కూడా వాళ్ళతో ఆడుకోవాలని ఉంది, నాకు వెంటనే ఒక తమ్ముడు ఒక చెల్లి కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఈవినింగ్ డాడీ వస్తారు కదా డాడీని అడుగు అని చెప్పేసి అంటుంది గౌరీ. శివ వచ్చాక సేమ్ అలానే అడిగితే ఇక నవ్వుకుంటూ మీ మమ్మీ ఇష్టం, మీ మమ్మీకి ఓకే అయితే నాకు కూడా ఓకే అనేసి అంటూ ఉంటాడు. ఇక ఈ మాటలన్నీ గౌరీ విని సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక గౌరీ టోటల్గా రికవర్ అవడానికి వన్ వీక్ అయితే పడుతుంది, నీరసం అదంతా తగ్గిపోయి తను మామూలుగా అవడానికి. ఇక శివ తన రూమ్లో ఉన్న గౌరీ దగ్గరికి వెళ్ళి నేనంటే నీకు అస్సలు ఇష్టం లేదు కాదు అనేసి అంటూ ఉంటాడు. లేదండి అని చెప్పేసి ఇక ఒకసారిగా కంగారు పడుతూ లేదండి అనేసి మళ్ళీ తడబడుతూ కాదు శివ నువ్వంటే నాకు ఇష్టం కంటే ప్రాణం అనేసి అంటూ ఉంటుంది ఏడుస్తూ. మరి ఇదేంటి అనేసి కోపంగా అయితే చూపిస్తూ ఉంటాడు. నా డైరీ చదివి కూడా నువ్వు ఎలా చేసావు అనేసి అంటూ ఉంటాడు. ఇక ఆ డైరీ ఏంటంటే లత జ్ఞాపకాలు, లత లవ్ చేసుకున్నప్పుడు రాసుకున్న పెద్ద డైరీ అన్నమాట. వాళ్ళ లవ్ స్టోరీ మొత్తం ఇక అన్నీ ఉంటాయి. ఇక దాంట్లో ఏముంటాయంటే ఇక శివ లవ్ సింబల్ లత అనేసి ఉంటే ఇక దాంట్ని ఈ దాని కింద ఏం చేస్తుందంటే గౌరీ శివ లవ్, గౌరీ లవ్ గుర్తు ప్రజ్ఞ అని ఇలా మూడుగా రాస్తుంది అనమాట. ఇక ఇది చూసిన శివకి కోపం వచ్చి ఇక గౌరీ దగ్గరకు వచ్చి నిన్ను అనేసి కొట్టేలాగా దగ్గరకు వస్తే సారీ నన్ను ఏం కొట్టొద్దు, నా పేరు కొట్టేసి మీ పేర్లు రాస్తాను అనేసి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా గౌరీని దగ్గరగా లాక్కొని ఏడుస్తున్న తనకి డీప్గా కిస్ చేసి లవ్ you Gauri అనేసి అంటూ ఉంటాడు. ఇక నువ్వంటే నాకు చాలా ఇష్టం శివ అని చెప్పేసి ఇక లవ్ you to Shiva అని చెప్పేసి అంటుంది. ఇక ఆ తర్వాత ఆ డైరీ మళ్ళీ కనిపించదు అనమాట. ఇంకెందుకంటే ఇంకెవరైనా అయితే ఆ డైరీ చూసి పారేస్తారు, కానీ తను పారేయకుండా నాకు ఇష్టం అని చెప్పేసి లత గుర్తుగా ఉంచుకున్నానని చెప్పి అలానే ఉంచిందని ఇక గౌరీ కోసం మళ్ళీ ఇవన్నీ చూసి నేను బాధపడ్డం ఎందుకని చెప్పేసి తను కూడా బాధపడుతుందని చెప్పి కాల్ చేసేస్తాడు. ఇక నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళి వచ్చేస్తూ ఉన్నాం కానీ శివ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇక శివ వచ్చి ఇక పూలు స్వీట్స్ అయితే తెస్తాడు. అవి తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఇక కొన్ని పూలు పాపకి, కొన్ని పూలు దేవుడికి, తాను కొన్ని పెట్టుకొని ఇక రెడీ అవుతూ ఉంటుంది. ఇక సుశీల ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అందంగా రెడీ అయ్యి గదిలో అడుగు పెట్టిన గౌరీని ఇక ఒక్కసారిగా తన దగ్గరికి అయితే తీసుకుంటాడు శివ. ఇక అప్పుడు చెప్తాడు, ప్రజ్ఞ మొన్న నన్ను ఒకటి అడిగింది, దానికి నువ్వు ఓకేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక సిగ్గుతో అయితే ఇక తను తలదించుకొని నాకు ఓకే అన్నట్లుగా అయితే చెప్తూ శివని అయితే గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక శివని చుట్టేస్తూ ఉంటుంది. ఇక గౌరీ అలా చేసేసరికి వీళ్ళిద్దరు ఇక ఒకటైపోతారు. ఇక రెండు దేహాలు పెనవేసుకొని నీటి కోసం మేఘాలు భువికి చేరినట్లు గౌరీ శివని చేరి తన ప్రేమకి కరిగిపోతుంది. ఇవి రాసేటప్పుడు చాలా బాగుంటున్నాయి కానీ చదివేటప్పుడు ఏదో అస్సలు ఆ రైమింగ్ రావట్లా. ఇక ముచ్చటగా మూడు రాత్రులు పాలు నీళ్ళలా కలిసిపోయి వీళ్ళిద్దరు అయితే ఒకటైపోతారు. నెక్స్ట్ పార్ట్ ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో క్లోజ్ అయిపోతుంది. మరో మంచి లవ్ స్టోరీతో మళ్ళీ మళ్ళీ వస్తాను అనమాట నెక్స్ట్.